మొన్నటికి మొన్న ఇక్కడ హుజురాబాద్ మండలం జమ్మికుంటలో రైల్వే ట్రాక్ మీద ఒక అబ్బాయి చనిపోయాడండి. ఏమని చనిపోయాడు? నేను ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఎవరు? కేసీఆర్ గవర్నమెంట్ ప్రభుత్వం. నాకు ఉద్యోగం రాలేదు, మానసికంగా నేను చాలా కృంగిపోతున్నాను, నాకు ఏజ్ బార్ అయిపోతుందని ఒక విద్యార్థి లెటర్ రాసి మరి చనిపోయాడు. దానికన్నా ముందు మన వరంగల్ జిల్లా కేయూ స్టూడెంట్ అండి, బోడా సునీల్ నాయక్. బోడా సునీల్ నాయక్ అనే ఒక విద్యార్థి పురుగుల మందు తాగుతూ సెల్ఫీ వీడియో తీస్తూ ఆయన చెప్పాడు. ఏం చెప్పాడు? నేను చనిపోవడానికి కారణం కేసీఆర్, కేసీఆర్ని మీరు వదిలిపెట్టకండి విద్యార్థులారా, ప్రజలారా అని ఆయన ఎంతో మనోవేదనకు గురై ఆత్మహత్య చేసుకున్నాడు బోడా సునీల్ నాయక్. ఆయనని మీ ఎవరైనా టీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్త అయినా, ఎమ్మెల్యేనైనా, ఎవరైనా మినిస్టర్ అయినా ఆయన పరామర్శించారా? దయచేసి మా తెలంగాణ ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అది ఏమిటంటే, కేసీఆర్ గవర్నమెంట్ మీద మా నమ్మకం పోయింది, విద్యార్థులకి నమ్మకం పోయింది, ప్రజలకు నమ్మకం పోయింది, అందరికీ నమ్మకం పోయింది. సో ఇక్కడ అదే విధంగా మీ మీద నమ్మకము కూడా పోతుంది, ప్రజలకి మీ మీద ఉన్న నమ్మకం కూడా పోతుంది. డీజీపీ గారు, దయచేసి మీరు ఇలాంటి దొంగ బాబాలకి, ఇలాంటి దొంగ పనులు చేసే వాళ్ళకి మీరు వత్తాసు పలకకుండా, చట్టం ఎవరికి చుట్టం కాదండి. సీఎం కేసీఆర్కి ఏ చట్టం ఉందో మాకు అదే చట్టం ఉంది, అందరికీ అదే చట్టం ఉంది. కేసీఆర్ని వేరే చూడడం కాదండి.